నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రామయోగి గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, దివ్యశక్తి అంటే ఏంటి?
అమ్మ,
అసలు అది ఎవరికి ప్రభావం చూపిస్తుంది గురుగారు?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు. కేవలం సాధకులకే తెలుస్తుంది దివ్యశక్తి అనేది. చక్కగా సాధన చేసినటువంటి వాళ్ళే చెప్పగలుగుతారు, కానీ అనుభవపూర్వకంగా చెప్పాలంటే సాధకులే చెప్పగలుగుతారు.
ఓకే.
మామూలుగా ఇది వ్రాసి ఉంటుంది, కానీ అనుభవంతో వ్రాసింది వేరుంటుంది. అది శాస్త్రాల్లో అక్కడక్కడ ఉంటుంది. కానీ దివ్యశక్తులు అసలుకి ఆ పదములోనే అర్థం ఉంది, అర్థం ఉన్నది.
శక్తి ఉంది,
దివ్య దేవతా సంబంధమైనటువంటిది, అదే దివ్య శక్తి ప్రభావం అంతే.
ఓకే.
దేవతా శక్తి ప్రభావమే దివ్యశక్తి. అది ఎలా వస్తుంది అంటే కొందరికి మంత్రశాస్త్రం వల్ల కూడా వస్తుంది, మూలిక యోగం వల్ల కూడా వస్తుంది. ఆకాశ మార్గం నుంచి పోవచ్చు, మూలిక ఉపయోగ మూలికలు ఉపయోగించడం వల్ల కూడా ఆకాశ మార్గంలో వెళ్ళిపోవచ్చు, మంత్ర ఉచ్చారణ వల్ల కూడా ఆకాశ మార్గంలో వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అట్లా ఉంటుంది. అట్లాగే యజ్ఞాది క్రతువులు చేస్తే కూడా ఆకాశ మార్గంలో వెళ్ళిపోవచ్చు, దివ్యశక్తులు వస్తాయి. మంత్రయోగం వల్ల కూడా దివ్యశక్తులు వస్తాయి. అట్లాగే యోగస్థితి, కుండలిని యోగ స్థితి వల్ల కూడా వస్తాయి అవి దివ్య శక్తు శక్తులు. ఎట్లా అంటే అష్టాంగ యోగం చేస్తాం మనం. అష్టాంగ యోగంలో ముందుగా ఈ ప్రపంచంలో తెలిసిందల్లా ఒకటి ఆసనం. ఆసనాలు, ఈ ఆసనం చేయాలి, ఆసనం వేయాలి, నూట ఎనిమిది రకాలని అవని ఇవని ఎన్నో చెప్తుంటారు.
అవును.
ఈ చిత్రాసనం వేస్తే ఇట్లా ఉంటుంది, శవాసనం వేస్తే ఇట్లా ఉంటుంది, ఇది రోగాలు నొప్పులు ఇట్లా పోతాయి అట్లా పోతాయి రామ్దేవ్ చెప్తాడు కదా, ఆ విధంగా చెప్తే అది ఒకటి బహిర్యోగం అంతే.
అవును.
దానికంటే ముందు కూడా యమ నియమ అని ఉంటాయి అష్టాంగ యోగంలో. యమ పది, నియమ పన్నెండు, మొత్తం అవి మన ప్రవర్తనకు సంబంధించినటువంటిది.
ఓకే గురుగారు.
మనసు ఎట్లా ఉండాలి ఈ యోగం చేసేటటువంటి వాళ్లకు అంటే సత్ మంచి సద్ ప్రవర్తన అయి ఉండాలి.
సత్ప్రవర్తన, సత్యం పలుకుట, ధర్మగుణం ఉండుట, దానగుణం ఉండుట, తపస్సు చేయుట. తపస్సు అంటే దాన్ని అక్కడి నుంచే వస్తుంది.
కానీ ఈ కలికాలంలో అది ఎవ్వరు పాటించట్లేదు కదా.
దొంగతనం చేయకూడదు, చెయ్యరు అనకండి. లక్షలాది మహాత్ములు ఉన్నారు. తప్పు తప్పు అట్లా అనొద్దు. ఇక్కడ తిరిగేటటువంటి వాళ్ళు వేరు, తిరగకుండా ఉన్నటువంటి మహాత్ములు ఇంట్లో ఉండి చేసేటటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఈ భూమి ఉంటుంది, లేకపోతే ఉండదు.
ఓకే.
అటువంటి మహాత్ములు ఉన్నారు. తర్వాత ఏం జరుగుద్దో చెప్తాను. ఈ దివ్య శక్తులు వచ్చిన తర్వాత ఏం జరుగుద్దో చెప్తాను. ఈ యొక్క ప్రవర్తన మంచి ప్రవర్తన ఉండాలి. అష్టాంగ యోగంలో మూలిక విషయాలు చెప్తున్నాను. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. దొంగతనం చేయవద్దు, సత్యవాక్యం పలక పలకాలే, సత్యవాక్కులే ప్రకారంగా నడవాలి అని పెద్దలు చెప్తారు. కానీ నడిచే వాళ్ళు ఎంతమంది?
అవును, చాలా తక్కువ మంది
కాబట్టి యోగశాస్త్రం చదవ నేర్చుకోవాలంటే, ధ్యానం యోగం నేర్చుకోవాలంటే, కానీ కొందరు నేర్చుకుని వదిలివేస్తారు, యోగ భ్రష్టులు అవుతారు వాళ్ళు.
ధ్యానం నేర్చుకోవాలి,
అట్లా కాదు, ముక్తి ఆపేక్ష ఉన్నటువంటి వాళ్ళే ఆ సాధన చేస్తారు. అంటే నేను నా జన్మ ఎత్తినందుకు నేను ఏం చెయ్యాలి, నేను ముక్తి పొందాలి, నెక్స్ట్ జన్మ నేను కిందికి వెళ్ళిపోతే నా కష్టమవుతుంది, ఈ జన్మలోనే నేను సాధన చేసుకోవాలి అనేటటువంటి భావన, దృఢమైనటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళే సాధన చేస్తారు.
కలిగి ఉండాలి.
అంతే కదా. నేను బిఏ చదవాలి, బిఎస్సి చదవాలి, ఉద్యోగం చేసుకోవాలి, మేము పేదవాళ్ళము, మేము ఉద్యోగం టార్గెటు, అట్లయితేనే మంచిగా బతుకుతామనే భావన ఉంటుంది కదా.
అవును.
ఇది కూడా అంతే. ఈ విధంగా ఉన్నటువంటి భావన, దృఢమైనటువంటి భావన ఉన్నటువంటి వాడు తీవ్రంగా సాధన చేస్తాడు. లౌకిక చింతన ఉన్నటువంటి వాడు లౌకికంలో తన మనస్సుని వదిలిపెడతాడు. అట్లా కాదు, అట్లా కాదు. ఈ యోగ సాధన, యోగం యోగం అంటే ఏంది అసలుకి? చిత్తవృత్తి నిరోధ యోగ. మనసులో పుట్టినటువంటి పనుల్ని నిరోధించడమే యోగము. యోగం అంటే ఇది. ఇదేంది అంటే దైవశక్తి. దైవశక్తి ఎట్లా ఉంటుంది అంటే మనలో ఉన్నటువంటి మనస్సుని నిలపాలి, అంతే. ఆ మనసు వ్యవసాయం మీద పెడితే వ్యవసాయం బాగా అవుతుంది.
అవును.
అదే భార్య మీద పెడితే అంత పిల్లలు జల్లలు సంసారం అంత ఏదో పెద్దగా అయితే లోకం అంతా నిండిపోద్ది. అదే మనసు దేవుని మీద పెడితే నువ్వే దేవుని అవుతావు.
ఓకే.
ఇది ముఖ్యం, మూలిక విషయాలు ఇవి. అంటే మనసుకు ఎంత పవర్ ఉంటుంది? ఆ మనసు ఆత్మ రెండే మనకు కనిపించేవి, రెండే. మనసు ఎటువంటిది, ఆత్మ ఎటువంటిది. ఈ మనసుకు ఆత్మ, ఆత్మతోటి మనసు లయమై వెళ్ళిపోతుంది.
ఓకే గురువుగారు.
పోయేటప్పుడు ఈ మనసు ఎట్లా శుద్ధి చేయాలంటే దాన్నే కర్మలు అంటారు.
హ్మ్. ఆహా!
ఆ కర్మలు నువ్వు మం మంచివి చేస్తావా చెడు చేస్తావా, ఇవన్నీ మూడు రకాలు ఉంటాయి. సంచిత, ఆగామి, ప్రారబ్ధ. ప్రారబ్ధం ప్రాప్త ప్రావ్య ప్రాప్తవ్యమర్థం లభతే మనుష్య దేవోపి లంఘయితం న సక్త తస్మన్న శోచమి న విస్మయోమి యత్ అస్మదీయం తత్ నా పరేషాం. కాబట్టి ప్రాప్తం ఉన్నంత వరకే లభిస్తుంది అని శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
కానీ దాన్ని జయించాలి నువ్వు. దేనివల్ల ఆ కర్మల్ని, కర్మ యొక్క ప్రభావం తీసేయాలి. సంచిత అంటే పూర్వం ఎక్కడి నుంచో నువ్వు పోగు చేసుకున్నావు అప్పు, పాపాలు చేసి పెద్దగా అయింది కుప్ప. ఆ కుప్ప అప్పు తీర్చుకోవాలి, అంతకుముందు ఉన్నది అదే మొత్తం అది తీసేయాలి.
ఆ అప్పు తీర్చాలి. హ్మ్.
ఆగామి ముందలు వచ్చిన దాన్ని సక్రమంగా నడవాలి. ఈ మూడు పద్ధతులు ఉంటాయి.
హ్మ్.
ఈ మూడు పద్ధతుల్ని కనుక్కొని నువ్వు ప్రవర్తన మంచిగా ఉంటేనే యోగశాస్త్రానికి అనుకూలమని చెప్పాను కదా.
అవును.
ఆ విధంగా చేయటానికే యోగశాస్త్రంలో అవి పెట్టాడు.
ఓకే.
ఇది ఈ పద్ధతి నడిస్తేనే కర్మ తొలగిపోతేనే, కర్మ తప్పనిసరి చేస్తాం కదా. ఇప్పుడు టీ తాగినాం, అది కర్మనే కదా.
ఆ! ఎందుకలా అవుతుంది గురువుగారు?
కర్మ అంటే పని.
హ్మ్.
నువ్వు పని మంచి పని, దీంట్లో మంచి పనులు ఉంటాయి, చెడు పనులు ఉంటాయి.
ఆ!
నువ్వు మంచి పనులు చేస్తే మంచి, చెడు పనులు చేస్తే చెడు వస్తుంది కదా.
మనం మంచి పని చేస్తే మంచి జరుగుతుంది. చెడు.
మంచి పని చేస్తే మంచిగా వస్తుంది కదా.
హ్మ్.
ఇదే అన్నమాట, ఇదే కర్మ ఫలితం అని ఉంటుంది. మంచి పనులు చెయ్యి, అన్నీ దానం చెయ్యి, ధర్మం చెయ్యి, యోగం చెయ్యి, ఇవన్నీ కూడా మంచి పనులు ఓ వెళ్ళిపోతూనే ఉంటుంది.
హ్మ్.
ఈ విధంగా చేస్తూ ఉంటే పాపం ఉంటుంది, పుణ్యం ఉంటుంది. పాపం ఎక్కువైతే యముడు పట్టుకపోతాడు, అప్పులోడు పట్టుకపోతాడు. పుణ్యం ఎక్కువైతే మాత్రం స్వర్గానికి దేవేంద్రుడు పట్టుకపోతాడు. అక్కడ ఎంతకాలం ఉంచుతాడో అంతకాలం ఉంచుతాడు, తన్ని పడేస్తే మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే.
ఓకే. మళ్ళీ లోకంలోకి రావాలి.
రా ఇదంతా వద్దు స్వామి, నాకొద్దు ఇది అని ఎవడు అయితే సాధన చేస్తాడో, నీవే కావాలే పరమాత్మ అని యోగంలో కూర్చొని సాధన చేసి నటువంటి మనసు ఈ ఆత్మ యొక్క జ్ఞానాన్ని కలిగి, అర్జునికి ఆత్మజ్ఞానం కలిగించినాకనే కదా యుద్ధం చేసింది.
హ్మ్.
ఆయన ఏడుస్తాడు కదా, అయ్యో తాతలు తండ్రులు ముత్తాతలు వీళ్ళందరినీ చంపాలి, ఎట్లా చంపాలని ఏడుస్తూ ఉంటే, ఓరి పిచ్చోడా, నీ లోపట దివ్యమైనటువంటి ఆత్మ ఉన్నది, అది చావు లేదు అని చెప్పిండు కదా.
హ్మ్. దానికి చావు లేదు.
లేదని చెప్పిండు. అది నీవు కానీ శరీరం నీవు కాదు కదా. ఈ శరీరం ఎప్పుడైనా కానీ ప్రకృతిలో లయమయ్యేది కదా.
కాదు.
మరి చావు ఎవరికి ఉన్నది? ఆత్మకు లేదు కదా.
ఆత్మకి లేదు.
ఆత్మే నువ్వు అన్నప్పుడు నీకు శాప ఎక్కడిది?
హ్మ్.
అవునా? లేదు. లేనప్పుడు ఇంక పరిశాన్ ఎందుకు? నా విస్మయోమి, అస్సలే అక్కర్లేదు.
హ్మ్. శరీరానికి మాత్రమే ఉంది చావు అనేది.
ఎక్కడ ఉన్నది? ఆ శరీరానికి కూడా లేదు. ఈ ప్రకృతి నుంచి వచ్చింది, ప్రకృతిలో లయమైపోతుంది, అంటే దానికి కూడా చావు లేదు.
హ్మ్. ఓకే.
లేదు.
హ్మ్.
అందుకనే శ్రీకృష్ణుడు నేను అప్పుడున్నా ఇప్పుడున్నా ఎప్పుడైనా ఉంటా అనటానికి ఈ అర్థం అన్నమాట.
ఓకే. ఓకే. హ్మ్.
మరి అర్జునుడు ఈ జ్ఞానం లేదు ఆయనకు. ఆత్మ జ్ఞానం, ఆత్మ యొక్క తత్వ జ్ఞానం చెప్పడానికే ఒకటో అధ్యాయం నుంచి విషాద యోగం నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చెప్పు, మోక్ష సన్యాస యోగం అంతా చెప్పుకుంటూ వచ్చాడు. చెప్పి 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 తర్వాత అర్జున చివరికి ఇట్లా కూర్చో, ఆరో అధ్యాయానికి పోయిన పోయిన తర్వాత ఆత్మ సంయమ యోగాన్ని పోతాడు. ఆరే ఇట్లా కూర్చో, ఇట్లా ఇట్లా చెయ్యి, ఇల్లు శుభ్రంగా ఉంచుకో, దర్భాసనం వేసుకో, ఇటు ముఖం పెట్టు, ఈ విధంగా కూర్చో, ముక్కు మీదనే చూడు.
హ్మ్.
చూస్తే ఏమైంది? నీ దృష్టి ఇక్కడ అయిన తర్వాత ఇక్కడ ఇక్కడి నుంచి ఆగ్నేయ చక్రానికి వెళ్ళిపోద్ది. ఏం వెళ్ళిపోతుంది? మనస్సు. మనసు ఎక్కడుంటుంది?
హ్మ్.
దాన్ని పట్టుకో. ఎక్కడుంటుంది చెప్పండి మీరు? నీ శరీరంలో మనసు ఎక్కడుంటుంది చెప్పు.
నేను
తెలియదు, తెలియదు. అంటే ఒక కట్టె తీసుకుని ఒక పిల్లగాన్ని తీసుకుని దంచితే ఆ మనసు ఏడుంటుంది? దెబ్బ తగిలింత కాడికే వస్తుంది.
అవును.
అవునా? ఏడుంటుంది? ఏడున్నా సరే ఆడికే ఉరుకు అమ్మా అంటాడు వాడు. మనసు ఎక్కడుంటే రప్పియాలంటే వీడికి రప్పియాలే. యోబల్ని ఆ మనసుని నువ్వు ఎక్కడున్నా సరే ఇక్కడికి రా, ఇక్కడ కూర్చో అని ఒక్కటేస్తే ఈడికి వస్తుంది, అంతే.
హుహు.
ఆ మనసు అంటే ఏందది? ఒక గాలి అంతే, గాలి లాంటిది.
హ్మ్.
ఆత్మ జ్యోతి. ఆత్మ గురించి ఒకసారి చెప్పుకుందాము. ఎంతంటే ఒక గంట అయినా కానీ ప్రవచనం చేస్తాను. నేను చూశాను, నా అనుభవించాను, ఆత్మను చూశాను, నేను అనుభవించాను కాబట్టి అది చెప్పుకుందాం తర్వాత.
ఓకే గురుగారు. హ్మ్.
ఇది ఇక్కడికి వస్తుంది. మనసే ఇక్కడ పెట్టమన్నాడు కదా, సూపు ఇక్కడ పెట్టమన్నాడు కదా, అది నిలబడదు, ఇట్లా చూస్తుంటుంది, ఇంకా అటు పోతుంది ఇటు పోతుంది.
అవును. హ్మ్. ఆ! ఏదేదో ఆలోచిస్తూ ఉంటాం.
అట్లా కాదు, ఇక్కడ ఉండాలంటే ఇక్కడ గోరుతోటి బాగా ఒత్తుకోవాలి. ఇక్కడనే ఉంటుంది కదా నొప్పి అయినప్పుడు.
ఆ! ఆ! ఆ నొప్పి తెలుస్తుంది.
తోతాపురి రామకృష్ణ పరమహంసకు అదే పని చేసిండు. ఒక పెంకాసు తీసుకొని ఇక్కడ బాగా రక్తం వచ్చేటట్టుగా ఒత్తుతాడు. ఇక్కడ నొప్పి వస్తుంది కదా, అన్నే ఉంటుంది, అట్లే కూర్చో, కదిలితే బా అంటే దెబ్బలు పడతాయి.
హ్మ్. ఓకే.
అట్లా కూర్చుండేసరికి ఏ కూర్చుని అట్లే ఒక్క పది నిమిషాలనే సమాధి స్థితి వచ్చేస్తుంది రామకృష్ణ.
హ్మ్.
ఆహా ఎంత ఇది, అమ్మ చెప్తేనేమి ఇది కాలేదు, అమ్మ కాళీమాత చెప్తేనేమి ఇది కాలేదు, నాయనా నీకు గురువు కావాలి పో నేర్చుకో అంటే, అమ్మ నువ్వు నాకు మంచిగుంటావు కదమ్మా, అది కాదు, యోగ సాధన కావాలి. నేను మంచిగుంటా నిజమే, కానీ యోగం నేర్పలేదు కదా.
హ్మ్. లేదు.
ఈ యోగం వల్లనే దివ్యశక్తి వస్తుంది. దీన్నే దివ్యశక్తి. ఎప్పుడైతే మనసు నిలబెడతావో ఆ మనసు నిలబెట్టిన కాడి నుంచి మొదలవుతుంది అది అంతర్యోగం.
హ్మ్. దివ్యశక్తి.
అంతర్యోగం దాంట్లో నాలుగు స్టెప్పులు ఉంటాయి.
ఓకే గురుగారు.
ప్రత్యాహారము, ధ్యానము, సమాధి, ఇవన్నీ కూడా పద్ధతులు ఉంటాయి.
అవును.
దాన్ని స్థిరంగా ఉంటే సమాధికి వెళ్ళిపోయినప్పుడు శరీరం మీద ధ్యాస ఉండదు. అట్లనే జా మళ్ళీ కొద్దిసేపు అయ్యి చలనం కలుగుతుంది కదా, వికల్ప అవుతుంది. నిర్వికల్పంగా ఉంటే అట్లాగే గంట సేపు కూర్చో, రెండు గంటలు కూర్చో, ఏళ్ళు తర్వాత అట్లా ఇదయ్యేసరికి ఎవరు వాల్మీకి మహర్షి అట్లే చేసిండు కదా. వాల్మీకిని ఆయన దొంగ, అంత దొంగతనం చేస్తుంటే నీ భార్య ఇప్పుడు నువ్వు చేసిన పాపాలలో నీ భార్య పంచుకుంటుందా అడిగి రాపో, నువ్వు తెచ్చింది తిండి తిని తిని కూర్చుండం కానీ నీ పాలు పాపాలు మాకు అక్కర్లేదు.
అవును, ఎవరైనా అంతే.
అటువంటిప్పుడు వీళ్ళు నాకెందుకని చెప్పి స్వామి నీ దయ అని చెప్పి కూర్చుంటాడు. కనీసం మాంసం తిన్నటువంటి నాలుక ఇంత లావయ్యే రామ రామ అని కూడా అనరాదు.
ఓకే.
అటువంటి ఇది. అప్పుడు మర్రి చెట్టు మీద కూర్చొని కింద కూర్చొని మర్రి అను మర్రి మర్రి అను మర్రి, ఈ మర్రి ఆ మర్రి, ఈ మర్రి ఆ మర్రి, మూడు సార్లకే రామ అవుతుంది. కిరాత రాతలంపు హస్తి కేవలంబు భక్తిమై మరామరాయటంచు బల్క మా అనుగ్రంబున. రామరామ అనుకుంటే మరామరా అనరా నాయన, మరా మరా రెండోసారే రామ అవుతుంది. అట్లా కూర్చొని నేర్పిన తర్వాత అతనిది ఆ ఆశీర్వాదం వలన అట్లాగే కూర్చుంటాడు, మనసు నిలబడతాడు. నెలలు సంవత్సరాలు యో ఇట్లా పోతూ ఉంటే ఆయన వాల్మీకి అయ్యాడు. పుట్టలు విరిగినాయి కదా, పుట్టనే వాల్మీకి వాల్మీకి అంటారు కదా, ఆ పుట్ట నుంచి వచ్చిండు కాబట్టి వాల్మీకి అని పేరు వచ్చింది. అదే దివ్యశక్తి. ఆయనకి ఎటువంటి శక్తి వచ్చింది? ఎక్కడ ఏం చేసినా కానీ కనపడే శక్తి వచ్చింది. రాముడు యో ఎక్కడ ఏం చేసేదంతా కూడా రామాయణంలో రాసిండు, దాన్నే దివ్యశక్తి అని. ఈ భాగవతంలో కూడా అట్లాగే ఉన్నది, వేదవ్యాసుడు. మరి భగవద్గీతలో కూడా ఈ భగవద్గీత ప్రకారంగా చేసుకుంటూ పోతే దివ్యశక్తులు వస్తాయి అని. దీన్నే దివ్యశక్తులు వదలరు సాధకులు, వదలరు. కొద్దిగా బెల్లం రుచి చూస్తే ఎట్లా ఉంటుంది? ఆ బెల్లాన్ని వదిలిపెట్టరు కదా. మరి ఈ సంసారాన్ని భార్య పిల్లలు చేసుకొని ఈ రుచి మరిగిన తర్వాత ఇదే బాగుంది అంటాడు.
తీయగుంటే. అవును.
కానీ యోగంలో రుచి మరిగిన తర్వాత ఇది బాగలేదని చెప్పి కూర్చో అన్నమయ్య చేసినట్టుగా కూర్చుంటాడు, ధ్యానం చేస్తాడు. ఓ ఆహా ఇదంతా వద్దు అని చెప్పి దీంట్లోనే కూర్చుంటాడు. ఎంత ఆనందం అంటే అంత ఆనందంగా ఉంటుంది. నేను అనుభవించిన, బుట్టిగా చెప్పడం లేదు, నేను అనుభవించిన ఎంత ఆనందంగా అంటే నిద్ర ఏడంగా వస్తుంది, కండ్లల్లంగా వస్తుంది.
హ్మ్.
రహస్యాలు చెప్తున్నా నేను.
హ్మ్.
మహావతార్ బాబా చెప్పినటువంటి చిన్న చిన్న క్రియాయోగులు చెప్ప ఉన్నటువంటి రహస్యాలు. నిద్ర ఎడంగా వస్తుంది, కండ్లల్లంగా వస్తుంది. పొద్దు పోగానే పండుకుంటాం, కండ్లల్లంగా వెళ్ళిపోతాం. ఇక్కడంగా వెళ్ళిపోతేనేమో యోగ నిద్ర, ఇక్కడంగా వెళ్ళిపోతేనేమో జీవనిద్ర. రెండింటికి డిఫరెంట్ అది. నువ్వు జీవనిద్ర చేస్తావా, యోగ నిద్ర చేస్తావా? ఏమని చెప్పిండు? ఇక్కడ పెట్టమన్నాడుగా, ఇక్కడి నుంచి దారి ఉంటుంది అన్నాను కదా.
హ్మ్.
బాగా నిద్రపోయిందాకా ఉండి ఇక్కడ నీ బాగా ఒత్తుకొని ఈడ మనసును పెట్టు, అదే యోగ నిద్ర అయితే. తెల్లందాకా ఒక్క క్షణం ఉంటే పట్ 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 అని కాలిపోతాయి ఏంటివి కర్మలు.
అంటే ఎలాంటి ఆలోచనలు రాకుండా కలిగేది నిద్ ఆ!
అప్పుడు ఉండదు. నిద్ర వస్తుంటే ఇంకా ఏడ ఆలోచనలు వస్తాయి. అప్పుడు ఒకటైతుంది, రెండు అవుతుంది, ఇక నిద్రపోదాం అనిపిస్తుంది.
హ్మ్.
ఇక్కడనే మనసు పెట్టు, బాగా వినకుంటే దెబ్బలు కొట్టు దీన్ని, ఈడ ఒత్తు బాగా నొప్పి వచ్చేటట్టు ఆన్నే ఉంటుంది. అక్కడి నుంచి మొదలవుతుంది, అది యోగ నిద్ర అవుతుంది. ఒక్క క్షణానికి వెయ్యి కోట్ల జన్మల పాపాలు కర్మలన్నీ పట్ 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 అని కాలిపోతుంది, అదే యోగ నిద్ర. దానివల్లనే దివ్యశక్తి వస్తుంది. ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు, అష్టసిద్ధులు వస్తాయి, అన్నీ వస్తాయి. ఆంజనేయ స్వామి చేసినటువంటి పనులన్నీ కూడా మనం చేయొచ్చు.
హ్మ్.
నువ్వు మీరు మీ మిమ్మల్ని చూడంగానే మీ విషయం అంతా తెలిసిపోద్ది. దాన్నే దివ్య దృష్టి అంటారు. దివ్య దృష్టి స్క్రీన్ లేక వస్తుంది అన్నమాట. ఆ విధంగా చేసినటువంటి వాళ్ళకు టీవీ చూస్తాం కదా, ప్లే అవుతుంది. ఇట్లా కూర్చోగానే ప్లే అవుతుంది. ఈరోజు నువ్వు ఈ అన్నం తిన్నావు కదా, ఈ కూర తిన్నావు కదా, వెంటనే తెలిసిపోద్ది.
హ్మ్.
అట్లా సాధన చేసాం, దాన్నే దివ్య దృష్టి అంటారు. దివ్య అంటే దేవతా సంబంధమైన అది. ఆ విధంగా దృష్టి వస్తుంది, ఆ విధంగా శక్తి వస్తుంది. అదే దివ్య శక్తి, ఇదే దివ్య దృష్టి.
ఓకే గురుగారు, దివ్యశక్తి ప్రభావం అసలు ఎవరికి ఉంటుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు తల్లి.
ఆ, చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.